హైదరాబాద్ తాగునీటి అవసరాలు తీర్చేందుకు Nagarjuna Sagar జలాశయం డెడ్ స్టోరేజ్ నుండి కృష్ణా జలాల తరలింపు కోసం చేపట్టిన సుంకిశాల పథకంలో పెను ప్రమాదం తప్పింది. అయితే Nagarjuna Sagar వద్ద సుంకిశాల రిటైనింగ్ వాల్ కూలిపోయింది. క్షణాల్లో పంప్ హౌస్ జల దిగ్బంధమైంది. ఆగస్టు 1న ఈ ఘటన జరిగినా బయటకు చెప్పకుండా దాచిపెట్టారు అధికారులు. కూలీలు షిఫ్ట్ మారే సమయంలో ఈ ప్రమాదం జరగటంతో పెను ప్రమాదం తప్పింది.
भागो भागो। ये लोग जंपर से गया है नीचे, टूट गया, टूट गया,
సొరంగాల్లోకి సాగర్ జలాలు రాకుండా ఉండేందుకు రక్షణగా నిర్మించిన రిటైనింగ్ వాల్ ఒక్కసారిగా కుప్పకూలటంతో సుంకిశాల పంప్ హౌస్ నీట మునిగింది. ఇక్కడ 3 షిఫ్టుల్లో వందల మంది కూలీలు పనిచేస్తుంటారు. సరిగ్గా కూలీలు షిఫ్ట్ మారే సమయంలో ఈ ప్రమాదం జరగటంతో అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. ఆగస్టు 1వ తేదీన ఉదయం 6 గంటలకు ఈ ఘటన జరగ్గా జలమండలి అధికారులు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. సతీష్, చెప్పండి.
Thank you Bhargavi. కృష్ణానదికి భారీ వరద ప్రవాహం వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రమాదం జరిగినట్టుగా కూడా ప్రాథమికంగా అయితే అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా హైదరాబాద్ కోసం తాగునీటి అవసరాలు అందించే విధంగా కూడా ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా కూడా ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. ఆగస్టు 1వ తారీఖున ఉదయం 6 గంటలకు జరిగినట్టుగా కూడా ప్రాథమికంగా సమాచారం అయితే ఉంది. అయితే కృష్ణానదికి బ్యాక్ వాటర్ లో కృష్ణానది బ్యాక్ వాటర్ లో కూడా హైదరాబాద్ తరలించేటువంటి పంప్ హౌస్ నిర్మాణానికి సంబంధించి దాన్ని అక్కడ చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి రక్షణగా కూడా రిటర్నింగ్ వాల్ అయితే ఒకటి ఏర్పాటు చేశారు. అయితే ఈ వరద ఉధృతి ఎక్కువ కావడంతో ఆ రిటర్నింగ్ వాల్ ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో కూడా అక్కడ ఆ నిర్మాణానికి సంబంధించినటువంటి ఏవైతే ఎక్విప్మెంట్స్ ఉంటాయో పంపులు కావచ్చు, పంప్ హౌస్లకు సంబంధించినటువంటి ఇతర ఎక్విప్మెంట్లు అన్ని కూడా ఒకసారిగా దాంట్లో మునిగిపోయినట్టుగా కూడా స్థానికంగా అక్కడ వర్క్ చేస్తున్నటువంటి కూలీలు, లేబర్లంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో దాదాపు 100 కోట్ల వరకు కూడా నష్టం వచ్చినట్టుగా కూడా ప్రాథమికంగా అయితే అంచనా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. సో మొత్తం మీద హైదరాబాద్ తాగునీటి అవసరాల కోసం 2 సంవత్సరాల క్రితం, దాదాపు 2 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ గవర్నమెంట్, అప్పటి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో కూడా ఈ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి పనులు అయితే అప్పట్లో ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే కృష్ణానదికి వరద ఎక్కువ రావడం, అలాగే బ్యాక్ వాటర్ వెనక జలాల్లో ఉన్నటువంటి అంటే డెడ్ స్టోరేజ్ కి కృష్ణానది Nagarjuna Sagar డెడ్ స్టోరేజ్ చేరినప్పటికీ కూడా హైదరాబాద్ కు తాగునీటి అవసరాలు అందించే పథకంలో భాగంగా కూడా సుంకిశాల ఈ ప్రాజెక్ట్ అయితే చేపట్టారు. అయితే ఈ ప్రాజెక్ట్ లో భాగంగా కూడా నిర్మించేటువంటి రిటర్నింగ్ wall ఏదైతే ఉంటుందో అది ఒకసారి కూలిపోవడంతో కూడా పెద్ద ఎత్తున ఆస్తి నష్టం అయితే జరిగినట్టుగా కూడా ప్రాథమికంగా తెలుస్తా ఉంది. సో మొత్తం మీద ఈ ప్రమాదం అటు కూలీలు కూడా అంటే షిఫ్ట్ చేంజ్ అయ్యేటువంటి సమయంలో జరగడంతో కూడా పెద్దగా ప్రాణ నష్టం అయితే ఎట్లాంటి జరగకపోవడంతో జరగకపోవడం కొంత ఊపిరి పీల్చుకున్నటువంటి సందర్భం అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఆస్తి నష్టం భారీ ఎత్తున జరిగినట్టుగా కూడా ప్రాథమికంగా అయితే అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటివరకు కూడా దాదాపు ఇది వారం రోజులు ఎక్కువ అవుతున్నా కూడా, అంటే ప్రమాదం జరిగి వారం రోజులు గడుస్తున్నా కూడా ఇప్పటివరకు అఫీషియల్ గా కావచ్చు లేకపోతే అనఫీషియల్ కూడా ఎవరు ఏ అధికారులు కూడా ఎవరు దీనిపైన నోరు విప్పకపోవడం కూడా కొంత విశేషంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా వరకు కూడా ఈ నాగార్జున సాగర్కు వరద ఉధృతి వస్తున్నటువంటి నేపథ్యంలో కేవలం అదే విషయం పైన ఫోకస్ చేసినట్టుగా కనిపిస్తోంది. ఇట్లాంటి ప్రమాదం జరిగి దాదాపు వారం రోజులు గడుస్తున్నా కూడా ఎట్లాంటి సమాచారం ఇవ్వకుండా కూడా అధికారులు అయితే వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి స్థానికంగా కొంత స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా దీనిపైన విమర్శలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం మీద హైదరాబాద్ తాగునీటి అవసరాల కోసం నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టులో భాగంగా కూడా రిటర్నింగ్ వాళ్ళు కూలిపోవడంతో కూడా పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగినట్టు ప్రాథమికంగా తెలుస్తుంది. ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి, ఎందుకు ప్రమాదం జరిగిందనే విషయాలపైన అయితే అధికారులు దానిపైన కొంత స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉందని చెప్పుకోవచ్చు.
Right, thank you Satish.
ପଠଉଛି ଦେଖ ଦେଖ, ମାଗିଆ ଡୋର ଭାଙ୍ଗିଦେଲା। ଭାଇନା ପଠା ଇଆଡ଼େ। ଦେଖ, ଫଟୋଟା ପଠଉଛି, ଦେଖ ଦେଖ, ମାଗିଆ ଡୋର ଭାଙ୍ଗିଦେଲା। ଭାଇନା ପଠା ଇଆଡ଼େ। ଦେଖ, ଫଟୋଟା ପଠଉଛି, ଦେଖ ଦେଖ, ମାଗିଆ ଡୋର ଭାଙ୍ଗିଦେଲା।